Mass Tv News కి స్వాగతం. హిందూపురం పట్టణంలో నేటి నుంచి మూకుమ్మడిగా తమ విధులను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. పింఛన్ పంపిణీతో పాటు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నింటినీ బహిష్కరించినట్టు వారు తెలియజేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముగింపు సమయంలో హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డిని కలిసి తమ సమస్యలను విన్నవించుకోవాలని వారు ప్రయత్నించారు.
ఆమె వాలంటీర్ల గురించి పట్టించుకోకుండా కారు ఎక్కి వెళ్లిపోయారు. వాలంటీర్లు మున్సిపల్ కార్యాలయం వద్దకు వెళ్లి కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అయితే మున్సిపల్ కమిషనర్ వాలంటీర్ల వేదనను వినేందుకు నిరాకరించారు. చివరకు ఐదు మంది మాత్రమే తన ఛాంబర్లోకి వచ్చి వారి సమస్యను తెలియజేయాలని చెప్పడంతో వాలంటీర్ల ప్రతినిధులు కమిషనర్ను కలిసి తమ సమస్యలను వివరించడం జరిగింది. అయితే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తాను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలను తెలియజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచాలి, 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 పెంచాలి. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. పెంచాలి, పెంచాలి. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత.
చెప్పండి అట్లా.
బాబు, ఐదుగురు లోపల డిస్కస్ చేస్తాం. రెండు ఐదుగురు లీడర్స్ లోపల.
వాలంటీర్ జాయినింగ్ అప్పుడు ఊరి నవరత్నాలు మాత్రమే అన్నారు. ఇప్పుడు ప్రతి పని మాతో చెప్పిస్తున్నారు. ప్రతి సర్వే కూడా.
మీ అందరినీ ఏమన్నామంటే ప్రజలకి డోర్ టు డోర్ చేసేసి అన్ని సర్వీసెస్ ఇవ్వమన్నాము. సర్వీసెస్ పెంచొద్దా వాళ్ళకి, ప్రజలకి?
సమస్య త్వరలో పరిష్కరిస్తారంట. అప్పటి వరకు మేము రేపటి నుంచి విధులకు పోము, ఓకేనా? వాళ్ళు ఒకే మాట ఉండాలా? సచివాలయంకి పోము, ఓకేనా? పింఛన్ డిస్ట్రిబ్యూషన్ అయ్యలేదు, ఓకేనా? రేపు
ప్రతిరోజు మన పోరాటంని మేము ఇలాగే కొనసాగిద్దాం. మనకి న్యాయం జరిగేంత వరకు మేము ఇట్లే పోరాడదాం.
పోయే అవసరం లేదు, ఓకేనా? ఎవరు సచివాలయం పోకండి, పింఛన్ డిస్ట్రిబ్యూషన్ లేదు, ఓకేనా?
వాలంటీర్గా వర్క్ చేస్తున్నాము. మాకు మా వేతనాలను పెంచాలి, మాకు ఒక ఉద్యోగ భద్రత కావాలని మాత్రమే వినతి పత్రం అందించడానికి వచ్చినాము మేము ఇక్కడికి. మాకు ఎలాంటి ఇది లేకుండా మా ఉద్యోగానికి ఒక భద్రత అంటూ కల్పించాలి.
మేము ఇప్పటి నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. మాకు రెగ్యులరైజేషన్ అని ఏమీ లేదు. ఇంతవరకు కష్టపడిన దానికి మా ఏజ్ మా బార్ అయిపోయింది. మేము దేనికైనా వెళ్దామన్నా కూడా మేము ఇంకా వెళ్ళలేము. కాబట్టి మాకు రెగ్యులరైజేషన్ చెయ్యండి. ప్లస్ మేము మా జాబ్ చార్ట్ ఏదో ఫస్ట్ చెప్పండి. అది లేకుండా
ఫైవ్ దగ్గర మాకు
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి మాకు జాబ్ చార్ట్ లేకుండా వాళ్ళంతకు వాళ్ళు ఏదో ఒకటి వర్క్ చేపిస్తున్నారు. కానీ మాకు అది ఏమీ అని తెలియదు. ప్రతి ఒక్కటి సిఎఫ్ఎంఎస్డి ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది, కానీ ఇంతకుముందు ఈ సిఎఫ్ఎంఎస్ లేదు. మా ఆధార్ నెంబర్తో చేయించుకున్నారు, కానీ వర్క్ అయితే మాది కాదు, మొత్తం సచివాలయం స్టాఫ్ నుంచే జరుగుతుంది. కాబట్టి మాకేదో వర్క్ మా జాబ్ చెప్తే మేము చేస్తాము. కాబట్టి ప్రజెంట్ గౌరవ వేతనం పెంచండి, ప్రజెంట్ రెగ్యులరైజేషన్ కూడా చేసేట్లు
మా ప్రెసెంట్ డిమాండ్ అంతే, మాకి గౌరవ వేతనం పెంచాలి, మా ఉద్యోగ మాకి ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉద్యోగ పెంచండి.
డైరీ అదే చెప్తాను మనకి. కానీ కమిషనర్ సార్కి అడిగితే లేదు, మేము పైగా తీసుకునేది వారానికి త్రీ డేస్ మాత్రమే మీకు, కానీ వీళ్ళు అందరూ ఇట్లా చేస్తారని చెప్పేసి కమిషనర్ సార్తో మాట్లాడడం జరిగింది.
ఓన్లీ త్రీ డేస్.
అది కూడా సార్ కూడా మా సానుకూలంగా చెప్పారు. ఏమంటే
ఈరోజు మా హిందూపురం వాళ్ళకి మొత్తం కలిసి మా యొక్క డిమాండ్ మొత్తాన్ని కమిషనర్ సార్కి క్లుప్తంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే సార్ తీసుకుని వినతి పత్రం తీసుకొని త్వరలో మా పరిష్కారాన్ని పై వద్దకు పంపించి ఏదో విధంగా మీకు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు కమిషనర్ సార్ గారు. అలాగే మాకు ఏదో ఒకటి అయ్యే వరకు మేము విధులకి పోదలుచుకోలేదు, ఓకేనా? పింఛన్ కూడా ఇచ్చేది అవసరం లేదు. థర్టీ ఫస్ట్ నైట్కు ఎవరు కానీ పింఛన్ అమౌంట్ తీసుకోకండి. మేము ఎటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకత అస్సలు కాదు, ప్రజలకి ఇబ్బంది పెట్టలేదు. మా విధులు మేము వర్తించము అంతే. మాకు ఏదో ఒకటి పరిష్కారం న్యాయం జరిగే వరకు ఎటువంటి విధులకి పోము.
వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత.
రేపటి నుంచి నిరవధిక సమ్మె చేస్తామంటున్నారు.
నువ్వు రామ్మా, మీరు ఒకరు రండి అమ్మా, మీరు ఒకరు రండి, ఇక్కడ ఇక్కడ రండి అమ్మా, మధ్యలో రండి, మధ్యలో రండి.
రేపు
ఆ,
రేపటి నుంచి.
ఆ. ఆ, ఉండమ్మా ఒక నిమిషం. ఆ, చెప్పమ్మా.
మార్నింగ్. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని వార్డు వాలంటీర్లందరూ కమిషనర్ సార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కమిషనర్ సార్ రెస్పాండ్ అయ్యి మీ ఆ, సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మేము పరిష్కరించకే ట్రై చేస్తాము, పైన పంపిస్తామని చెప్పినారు. అయితే మా సమస్యలు ఏ- ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతనం పెంచాలి, మాకు జాబ్ చార్ట్ ఇవ్వాలి, మా ప- సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఏదైతే చెప్పినామో అవన్నిటిని జరిగే వరకు వాలంటీర్లు అందరూ ఒకే ఊకుమ్మడిగా ఆ, మేము పోరాటం చేయాలని అందరూ డిసైడ్ అయినారు, సమ్మె చేయాలని అనుకుంటున్నారు. అప్పటి వరకు విధుల్లో పోమని అందరూ డిసైడ్ అయినారు. ఆ, అయితే ఈ